ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. శ్రీకృష్ణ పరమాత్మ కృపతో ఈ వీడియో మీ వరకు వచ్చింది అంటే ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ జీవితానికిచ్చిన ఒక సంకేతం. మకరరాశి మిత్రులారా, మీరు ఎంత కష్టపడినా ఫలితం కనిపించని రోజులు చూశారు. మనసులో చెప్పుకోలేని బాధలు, బయట చూపించలేని ఒత్తిడి అన్నీ మౌనంగా భరించారు. కాని ఈ రోజునుంచి ఆ దశ ముగియబోతోంది. గ్రహాల కదలికలు మారుతున్నాయి. బృహస్పతి దేవుడి కృప మీ మీద పడబోతోంది. ఈ వీడియో పూర్తిగా చూడగలిగితే మీ జీవితంలో ఒక శుభవార్త రావడం తప్పదు. అది ఉద్యోగం కావచ్చు, డబ్బు కావచ్చు, లేదా మీ మనసుకు శాంతి కావచ్చు. వీడియో ప్రారంభించే ముందు బృహస్పతి దేవుడి ఆశీర్వాదం పొందడానికి కింద కామెంట్లో తప్పకుండా ఓం సహ గురవే నమః అని టైప్ చేయండి. నమ్మకంతో చేసిన ఈ చిన్న పని మీ జీవితంలో పెద్ద మార్పుకు కారణమవుతుంది. ఇప్పుడు పూర్తిగా మనసు పెట్టి ఈ మకరరాశి విశేషాలను వినండి.
ప్రస్తుత గ్రహస్థితి మరియు మకర రాశి మీద ప్రభావం. ప్రస్తుత కాలంలో మకర రాశి వారు అనుభవిస్తున్న పరిస్థితులు యాదృచ్ఛికమైనవి కావు. గ్రహాల స్థితి అనేది ఒక్కరోజులో మారిపోయేది కాదు. గత కొన్ని నెలలుగా మకర రాశి వారు అనుభవించిన మానసిక ఒత్తిడి, ఆర్థిక భారాలు, నిర్ణయాల్లో వచ్చిన ఆలస్యం అన్నీ కూడా గ్రహాల ప్రభావం వల్లే ఏర్పడ్డాయి. ముఖ్యంగా శని మరియు బృహస్పతి ప్రభావం మకర రాశి జీవితాన్ని చాలా లోతుగా ప్రభావితం చేసింది. శనిదేవుడు మకర రాశికి అధిపతి కావడం వల్ల ఈ రాశివారికి శ్రమ ఎక్కువగా ఉంటుంది. కష్టపడితేనే ఫలితం అనే నియమాన్ని శని కఠినంగా అమలు చేస్తాడు. గతకాలంలో మీరు ఎంత కష్టపడినా ఫలితం కనిపించలేదని అనిపించి ఉండవచ్చు. దానికి కారణం శని పరీక్షల దశలో ఉండటం. ఈ పరీక్షల దశలో మన ఓర్పు, నిజాయితీ, సహనం అన్నీ పరీక్షించబడతాయి. ఇప్పుడు పరిస్థితి నెమ్మదిగా మారుతోంది. గ్రహాల సంచారం అనుకూలంగా మారడంతో మకర రాశివారి జీవితంలో స్థిరత్వం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీ నిర్ణయాలకు మద్దతు లభించడం, మీరు చేసిన ప్రయత్నాలకు గుర్తింపు రావడం మొదలవుతుంది. ఇన్నాళ్లూ కనిపించని అవకాశాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. మీరు గతంలో వేసిన విత్తనాలు ఇప్పుడు మొలకెత్తే సమయం ఇది. కష్టానికి తగిన ఫలితం ఆలస్యంగా అయినా తప్పకుండా వస్తుంది అనే నమ్మకాన్ని ఈ గ్రహస్థితి బలపరుస్తోంది. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల ప్రత్యేక శక్తి మరియు మార్పు సూచనలు. ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీలు మకర రాశి వారికి సాధారణ రోజులు కావు. ఈ మూడు రోజులు ఒక శక్తివంతమైన మార్పు దశకు సూచికలుగా ఉన్నాయి. జ్యోతిష్య ప్రకారం కొన్ని తేదీలు మన జీవితంలో కీలకమైన మలుపులను సూచిస్తాయి. ఈ తేదీలలో గ్రహాల శక్తి మకర రాశి వైపు ప్రత్యేకంగా కేంద్రీకృతమవుతోంది. ఈ మూడు రోజులలో మీరు కొన్ని సంకేతాలను గమనించవచ్చు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి నుంచి ఫోన్ కాల్ రావడం, చాలా కాలంగా ఆగిపోయిన పని మళ్లీ కదలడం, లేదా మీరు ఆశ కోల్పోయిన ఒక విషయం మళ్లీ గుర్తుకు రావడం లాంటి సంఘటనలు జరగవచ్చు. ఇవన్నీ యాదృచ్ఛికం కాదు. ముఖ్యంగా ఇరవై తొమ్మిదవ తేదీ ఆలోచనలకు సంబంధించిన మార్పును తీసుకువస్తుంది. మీ మనసులో స్పష్టత వస్తుంది. ఏ పని చెయ్యాలి, ఏ పని వదిలేయాలి అనే నిర్ణయాలు స్పష్టంగా కనిపిస్తాయి.
ముప్పైవ తేదీ కార్యాచరణకు సంబంధించిన రోజు. మీరు తీసుకున్న నిర్ణయాలు అమలులోకి వచ్చే సూచనలు కనిపిస్తాయి. ముప్పై ఒకటవ తేదీ ఫలితాలకు సంబంధించిన రోజు. చిన్నదైనా ఒక శుభవార్త మీకు అందే అవకాశం ఉంది. ఈ మూడు రోజులలో మీరు నిశ్చలంగా ఉండటం చాలా ముఖ్యం. ఆతృత, భయం, అనుమానం వంటివి దూరంగా ఉంచాలి. ఎందుకంటే ఈ మార్పులు మీకు అనుకూలంగా మలుచుకునే శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. బృహస్పతి దేవుడి కృప మరియు శుభయోగ ప్రారంభం. బృహస్పతి దేవుడు జ్ఞానానికి, ధర్మానికి, శుభఫలితాలకు కారకుడు. ప్రస్తుతం బృహస్పతి ప్రభావం మకర రాశి మీద శుభదిశగా మారుతోంది. దీని అర్థం మీ జీవితంలో మంచి మార్గదర్శకత్వం లభించడం ప్రారంభమవుతుంది. సరైన సమయంలో సరైన వ్యక్తి సలహా ఇవ్వడం లేదా మీరు తీసుకున్న నిర్ణయమే సరైనదని నిరూపితమవ్వడం లాంటి అనుభవాలు కలుగుతాయి. ఇన్నాళ్లు మీరు ఒంటరిగా పోరాడినట్టు అనిపించి ఉండవచ్చు. కానీ ఇప్పుడు పరిస్థితి మారుతోంది. బృహస్పతి ప్రభావం వల్ల మీకు సహాయపడే వ్యక్తులు మీ జీవితంలో ప్రవేశిస్తారు. వారు కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, లేదా పూర్తిగా కొత్త వ్యక్తులు కావచ్చు. కానీ వారి మాటలు మీకు దారి చూపేలా ఉంటాయి. ఈ శుభయోగం ఒక్కరోజులో అద్భుతాలు చేయదు, కానీ నెమ్మదిగా, స్థిరంగా మీ జీవితాన్ని సరిచేస్తుంది. ముఖ్యంగా చదువు, ఉద్యోగం, ఆర్థిక వ్యవహారాల్లో సరైన దిశలో ముందుకు నడిపిస్తుంది. మీరు చేసిన తప్పుల నుంచి నేర్చుకునే అవకాశం ఇస్తుంది. అదే సమయంలో మీ బలాలను మరింత పెంచుతుంది. బృహస్పతి కృప ఉన్నప్పుడు అహంకారం పెరగకుండా జాగ్రత్తపడాలి. వినయం, కృతజ్ఞత ఉంటే ఈ శుభయోగం మరింత బలపడుతుంది. ఇన్నాల్లో కష్టం ఎందుకు వచ్చింది అనే కర్మఫలిత విశ్లేషణ. మకర రాశివారు తరచూ ఒక ప్రశ్న అడుగుతారు, నేను ఎవరికీ చెడు చేయలేదు, అయినా నాకిన్ని కష్టాలెందుకు వచ్చాయి అని. దీనికి సమాధానం కర్మ సిద్ధాంతంలో ఉంది. మనం ఈ జన్మలో మాత్రమే కాదు, గత జన్మలలో చేసిన కర్మల ఫలితాలు కూడా ఈ జీవితంలో అనుభవిస్తాం. ఇన్నాళ్లు మీరు అనుభవించిన కష్టాలు మీ శిక్ష కోసం కాదు, అవి మీకు బలంగా తయారు చేయడానికి వచ్చిన పరీక్షలు. ప్రతి బాధ, ప్రతి నిరాశ మీలోని ఓర్పును, సహనాన్ని పెంచింది. మీరు ఇప్పుడున్న స్థితికి రావడానికి ఆ కష్టాలే కారణం. శని ప్రభావంలో ఉన్నప్పుడు కర్మఫలితాలు త్వరగా అనుభవానికి వస్తాయి. మంచి చేసినా చెడు చేసినా దాని ఫలితం తప్పదు. మీరు గతంలో చేసిన మంచి పనుల ఫలితాలు ఆలస్యంగా అయినా ఇప్పుడు బయటపడే సమయం దగ్గరపడుతోంది. ఈ దశలో మీకొక స్పష్టత వస్తుంది. గతంలో జరిగిన సంఘటనలను తిరిగి చూసుకుంటే అవి ఎందుకు జరిగాయో అర్థమవుతుంది. అప్పట్లో బాధగా అనిపించిన విషయాలే ఇప్పుడు మీకు బుద్ధిని, అనుభవాన్ని ఇచ్చాయని తెలుసుకుంటారు. ఆగిపోయిన పనులు మళ్లీ కదలడం. ఇన్నాళ్లు ఆగిపోయిన పనులు ఇప్పుడు ఒక్కొక్కటిగా ముందుకు సాగడం ప్రారంభమవుతుంది. ఇది చాలా నెమ్మదిగా జరుగుతుంది, కానీ ఇది శాశ్వతమైన మార్పుకు సూచన. మీరు చాలా కాలంగా ప్రయత్నిస్తున్న ఒక పని అకస్మాత్తుగా మళ్లీ ప్రారంభమవుతుంది. ఒకప్పుడు నిరాశ కలిగించిన విషయమే ఇప్పుడు ఆశను కలిగిస్తుంది. ఉద్యోగం కావచ్చు, డబ్బు రావడం కావచ్చు, లేదా ఒక వ్యక్తితో సంబంధం పునరుద్ధరణ కావచ్చు. ఏదైనా సరే అది మీ జీవితానికి అవసరమైనదే అవుతుంది. ముఖ్యంగా మీరు ప్రయత్నం మానకుండా ఉండటం వల్లే ఈ మార్పు సాధ్యం. ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. అన్నీ ఒకేసారి రావు. చిన్న చిన్న పురోగతులను గుర్తించాలి. అవే మీకు ధైర్యాన్నిస్తాయి. ఆ ధైర్యమే మిమ్మల్ని పెద్ద విజయాల వైపు నడిపిస్తుంది. ఇది మకర రాశివారి జీవితంలో స్థిరత్వం తిరిగి వస్తున్న దశ. ఓర్పుతో, నమ్మకంతో ముందుకు సాగితే రాబోయే కాలం మీకు అనుకూలంగా మారుతుంది.
ఉద్యోగ అవకాశాలు మరియు ఇంటర్వ్యూలలో శుభఫలితాలు.
మకర రాశివారు ఉద్యోగ విషయంలో గత కొంతకాలంగా తీవ్రమైన ఒత్తిడిని అనుభవించారు. అప్లై చేసిన చోట్ల నుంచి స్పందన లేకపోవడం, ఇంటర్వ్యూ బాగా ఇచ్చినా ఫలితం రాకపోవడం లేదా ఉన్న ఉద్యోగంలో గౌరవం తగ్గినట్టుగా అనిపించడం వంటి పరిస్థితులు ఎదురయ్యాయి. ఇది మీ అర్హత లోపం కాదు, కాలప్రభావం మాత్రమే. ఇప్పుడు గ్రహస్థితులు మారుతున్న కారణంగా ఉద్యోగరంగంలో కదలిక మొదలవుతుంది. ముఖ్యంగా ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి తేదీల తర్వాత మీ ప్రయత్నాలకు స్పందన వచ్చే సూచనలున్నాయి. చాలా రోజులుగా ఎదురుచూస్తున్న ఒక కాల్ లేదా మెయిల్ రావచ్చు. అది తక్షణంగా ఉద్యోగం ఇవ్వకపోయినా ఒక కొత్త దారి తెరుస్తుంది. ఇంటర్వ్యూల విషయంలో ఒక ముఖ్యమైన మార్పు జరుగుతుంది. ఇంతకుముందు మీరు భయంతో, సందేహంతో మాట్లాడిన చోట ఇప్పుడు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ మాటల్లో స్పష్టత ఉంటుంది. అదే మీకు ప్లస్ పాయింట్ అవుతుంది. ముఖ్యంగా టెక్నికల్ లేదా స్కిల్ ఆధారిత ఉద్యోగాలు కోరుకునే మకర రాశి వారికి మంచి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగం చేస్తున్నవారు కూడా నిరాశ చెందాల్సిన అవసరం లేదు. మీ పనికి గుర్తింపు రావడం ప్రారంభమవుతుంది. పై అధికారుల దృష్టిలో మీ విలువ పెరుగుతుంది. ఇంతకాలం మీరు చేసిన కష్టం ఇప్పుడు బయటపడే సమయం వచ్చింది. కెరీర్లో మార్పు, ప్రమోషన్ లేదా జాబ్ మార్పు యోగం. మకర రాశివారు కెరీర్ విషయంలో చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. భావోద్వేగాల కంటే స్థిరత్వానికే ఎక్కువ ప్రాధాన్యం ఇస్తారు. కాని గత కాలంలో ఆ స్థిరత్వమే కదిలిపోయినట్టు అనిపించింది. ఒకే చోట ఉండాలా, కొత్తదానికి మారాలా అనే అయోమయం ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈ అయోమయం తొలగే దశ వస్తోంది. ప్రమోషన్ కోసం చాలా రోజులుగా ఎదురుచూస్తున్నవారికి సానుకూల సంకేతాలు కనిపిస్తున్నాయి. అధికారికంగా ప్రకటించకపోయినా మీ బాధ్యతలు పెరగడం, కీలక పనులు మీకు అప్పగించడం లాంటి విషయాలు జరగవచ్చు. ఇవన్నీ రాబోయే మార్పులకు సూచనలే. కొంతమందికి జాబ్ మార్పు ఆలోచన బలపడుతుంది. ఇంతకుముందు భయంగా అనిపించిన మార్పు ఇప్పుడు అవసరంగా అనిపిస్తుంది. ముఖ్యంగా మీ స్కిల్కి తగిన గుర్తింపు లేని చోట ఉన్నవారు కొత్త అవకాశాల వైపు అడుగులు వేస్తారు. ఈ మార్పు తొందరపాటు నిర్ణయం కాకుండా బాగా ఆలోచించి తీసుకున్న నిర్ణయంగా ఉంటుంది. ఈ సమయంలో ఒక విషయం గుర్తుంచుకోవాలి. కెరీర్ మార్పు అనేది వెంటనే ఫలితాలివ్వకపోవచ్చు, కానీ దీర్ఘకాలంలో ఇది మీకు మేలు చేసే మార్గంగా మారుతుంది. ఓర్పుతో ముందుకు సాగితే ఈ మార్పు మీ జీవితానికి మంచి దిశను చూపిస్తుంది. వ్యాపారం మరియు స్వంత పనుల్లో లాభసూచనలు. మకర రాశివారికి వ్యాపారమనేది సులభమైన విషయం కాదు. ప్రతి అడుగు కూడా లెక్కచేసి వేస్తారు. కాని గత కొంతకాలంగా వ్యాపారంలో ఆటంకాలు, నష్టాలు, అనవసర ఖర్చులు ఎక్కువయ్యాయి. పెట్టుబడి పెట్టినా ఆశించిన ఫలితం రాకపోవడం వల్ల నిరాశ కలిగింది. ఇప్పుడు పరిస్థితి క్రమంగా మారుతోంది. కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునేవారికి ముందుగా చిన్న స్థాయిలో అవకాశాలు కనిపిస్తాయి. పెద్ద రిస్క్ తీసుకోకుండా నెమ్మదిగా ఎదగడం ఈ కాలంలో చాలా మంచిది. పాత కస్టమర్లు తిరిగి రావడం, ఆగిపోయిన డీల్స్ మళ్లీ మొదలవడం వంటి సంఘటనలు జరగవచ్చు.
ఇప్పటికే వ్యాపారం చేస్తున్నవారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఈ సమయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు. ముఖ్యంగా భాగస్వామ్య వ్యాపారాల్లో మాటల విషయంలో స్పష్టత అవసరం. రాతపూర్వకంగా ఒప్పందాలు చేసుకోవడం మంచిది. ఈ కాలంలో వ్యాపార లాభాలు ఒక్కసారిగా భారీగా రావు, కాని నష్టాలు తగ్గుతాయి, ఆదాయం స్థిరపడుతుంది. అదే పెద్ద మార్పుకు బలమైన పునాది అవుతుంది. ఆర్థిక పరిస్థితి, డబ్బు ప్రవాహం పెరగడం. మకరరాశివారు డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటారు. అయినా గత కాలంలో డబ్బు చేతిలో నిలవకుండా పోయింది. ఎంత సంపాదించినా ఖర్చులు పెరిగిపోయాయి. అనుకోని అవసరాలు, కుటుంబ బాధ్యతలు, అప్పులు అన్నీ కలిసి ఆర్థిక ఒత్తిడిని పెంచాయి. ఇప్పుడు ఈ ఒత్తిడి నెమ్మదిగా తగ్గే సూచనలు కనిపిస్తున్నాయి. ఆగిపోయిన డబ్బు రావడం, ఆలస్యమైన చెల్లింపులు పూర్తవడం లాంటి పరిణామాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీకు రావాల్సిన డబ్బు గురించి మీరు ఆశ వదిలేసిన చోట నుంచి తిరిగి రావచ్చు. ఈ సమయంలో ఆదాయ మార్గాలు ఒకటికంటే ఎక్కువగా మారే అవకాశం ఉంది. అదనపు పని, ఫ్రీలాన్స్ లేదా సైడ్ ఇన్కమ్ లాంటి ఆలోచనలు ఫలిస్తాయి. మీరు పెట్టే కృషికి తగిన ఫలితం దక్కడం ప్రారంభమవుతుంది. అయితే ఈ సమయంలో డబ్బు వచ్చినా అతి ఖర్చులకు దూరంగా ఉండాలి. పొదుపు మీద దృష్టి పెట్టాలి. చిన్న మొత్తమైనా సరే భవిష్యత్తు కోసం దాచడం మంచిది. అలా చేస్తే ఈ శుభదశ మరింతకాలం కొనసాగుతుంది. అప్పులు మరియు ఆర్థిక ఒత్తిడులు తగ్గే సూచనలు. గత కాలంలో మకరరాశివారు ఎదుర్కొన్న పెద్ద సమస్య అప్పులే. అవసరం ఉన్నా లేకపోయినా కొన్ని పరిస్థితులు అప్పులు చేయాల్సిన స్థితికి నెట్టాయి. అప్పు తీసుకోవడం కంటే ఆ అప్పును తీర్చలేకపోవడమే ఎక్కువ బాధను కలిగించింది. ఇప్పుడు ఆ బాధ నుంచి బయటపడే దశ మొదలవుతోంది. ఒక్కసారిగా అన్ని అప్పులు తీరకపోయినా ఒక మార్గం కనిపిస్తుంది. మీరు ఎలా చెల్లించాలి, ఏ అప్పు ముందుగా తీర్చాలి అనే స్పష్టత వస్తుంది. అదే మీకు మానసికంగా చాలా ఉపశమనమిస్తుంది. కొంతమందికి కుటుంబ సభ్యుల సహాయం లభిస్తుంది. మరికొంతమందికి అదనపు ఆదాయం ద్వారా అప్పులు తగ్గించే అవకాశం వస్తుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఎవరి మాటలు నమ్మి కొత్త అప్పులు చేయకపోవడం చాలా ముఖ్యం. ఆర్థిక ఒత్తిడి తగ్గినప్పుడే మానసిక ప్రశాంతత వస్తుంది. ఆ ప్రశాంతతే మీ నిర్ణయాలను బలపరుస్తుంది. ఈ దశలో మీరు నేర్చుకునే ఆర్థిక క్రమశిక్షణ భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడుతుంది.
కుటుంబంలో శాంతి మరియు మాటల కలహాల పరిష్కారం. మకర రాశివారి జీవితంలో కుటుంబానికి చాలా ప్రాధాన్యముంటుంది. బయట ఎంత కష్టపడినా ఇంట్లో ప్రశాంతత ఉంటేనే మనసుకు సాంత్వన కలుగుతుంది. కాని గత కొంతకాలంగా కుటుంబ వాతావరణం అనుకున్నట్టుగా లేకపోవడం వల్ల మకర రాశివారు లోపల చాలా బాధపడ్డారు. చిన్న విషయాలకే పెద్ద మాటలు రావడం, ఒకరినొకరు అర్థం చేసుకోలేకపోవడం, మాటలు దూరంగా పోవడం వంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. ఈ కలహాలకు అసలు కారణం గ్రహాల ప్రభావమే. ముఖ్యంగా శని ప్రభావం వల్ల మాటల్లో కఠినత్వం పెరిగింది. ఎవరి ఉద్దేశం చెడు కాకపోయినా మాట తీరే సమస్యగా మారింది. మీరు చెప్పేది సరైనదే అయినా ఎదుటివారికి అర్థం కాకపోవడం వల్ల అపార్థాలు పెరిగాయి. ఇప్పుడు ఈ పరిస్థితి నెమ్మదిగా మారుతుంది.
కుటుంబంలో ఒక వ్యక్తి ముందడుగు వేస్తాడు. ఆ వ్యక్తి మాటలు శాంతిని తీసుకొస్తాయి. మీరు కూడా మీ మనసులో ఉన్న బాధను మౌనంగా దాచుకోవడం మానుకుని సరైన సమయంలో సరైన మాటలతో చెప్పే అవకాశం వస్తుంది. అదే సమయంలో ఎదుటివాళ్ళు కూడా వినడానికి సిద్ధంగా ఉంటారు. ఈ దశలో మీరు ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. గతాన్ని తవ్వకుండా ప్రస్తుతమున్న పరిస్థితిని చక్కదిద్దడంపై దృష్టి పెట్టాలి. అలా చేస్తే కుటుంబంలో మళ్లీ పరస్పర గౌరవం పెరుగుతుంది. ఇంట్లో వాతావరణం మారినట్టు మీరే గమనిస్తారు. తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల వచ్చే మార్పులు. మకర రాశివారికి తల్లిదండ్రుల ఆశీర్వాదం చాలా కీలకం. కాని కొన్ని సందర్భాల్లో తల్లిదండ్రులతో అభిప్రాయ భేదాలు రావచ్చు. మీ నిర్ణయాలు వారికి నచ్చకపోవడం లేదా వారు చెప్పిన దారిలో మీరు నడవకపోవడం వల్ల మౌన విరోధం ఏర్పడిన సందర్భాలుండవచ్చు. గత కాలంలో ఈ విరోధం మీ మనసును చాలా కలిచివేసింది. తల్లిదండ్రుల మాటలు కఠినంగా అనిపించినా లోపలవారు మీ మంచికే కోరుకుంటున్నారని మీకు తెలుసు. అయినా పరిస్థితులు అనుకూలంగా లేకపోవడం వల్ల ఆ బంధంలో ఒక దూరం ఏర్పడింది. ఇప్పుడు ఆ దూరం తగ్గే సమయం వస్తోంది. కుటుంబంలో ఒక వ్యక్తి ముందడుగు వేస్తాడు. ఆ వ్యక్తి మాటలు శాంతిని తీసుకొస్తాయి. మీరు కూడా మీ మనసులో ఉన్న బాధను మౌనంగా దాచుకోవడం మానుకుని సరైన సమయంలో సరైన మాటలతో చెప్పే అవకాశం వస్తుంది. అదే సమయంలో ఎదుటివారు కూడా వినడానికి సిద్ధంగా ఉంటారు. ఈ దశలో మీరు ఓపికగా ఉండటం చాలా ముఖ్యం. గతాన్ని తవ్వకుండా ప్రస్తుతమున్న పరిస్థితిని చక్కదిద్దడంపై దృష్టి పెట్టాలి. అలా చేస్తే కుటుంబంలో మళ్లీ పరస్పర గౌరవం పెరుగుతుంది. ఇంట్లో వాతావరణం మారినట్టు మీరే గమనిస్తారు. ప్రేమ జీవితం అపార్థాలు తొలగే సమయం. మకర రాశివారు ప్రేమ విషయంలో చాలా లోతుగా ఆలోచిస్తారు. ఒకసారి మనసు పెడితే పూర్తిగా అంకితమవుతారు. కాని అదే ప్రేమలో అపార్థాలు వచ్చినప్పుడు ఎక్కువగా బాధపడేది కూడా మకర రాశివారే. గత కొంతకాలంగా ప్రేమ సంబంధాల్లో అనవసరమైన సందేహాలు, నమ్మక లోపం, మాటల వల్ల గాయాలు ఏర్పడ్డాయి. చాలాసార్లు మీ ప్రేమను మాటల్లో చెప్పలేకపోయారు. మీ ప్రేమను చర్యల ద్వారా చూపించినా ఎదుటివారు అది గుర్తించకపోవడం వల్ల దూరం పెరిగింది. మీరు మౌనంగా ఉండటం వల్ల ఎదుటివారు తప్పుగా అర్థం చేసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ పరిస్థితి మారుతుంది. మీ భావాలను చెప్పుకునే అవకాశం వస్తుంది. ఎదుటివారు కూడా వినే స్థితిలో ఉంటారు. గతంలో జరిగిన అపార్థాలు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. ముఖ్యంగా నిజమైన ప్రేమలో ఉన్నవారికి ఈ దశ ఒక పరీక్షల ముగింపులాంటిది. ఈ సమయంలో మీరు నిజాయితీగా ఉండటం చాలా ముఖ్యం. మాటలు తక్కువైనా భావం స్పష్టంగా ఉండాలి. అలా చేస్తే ప్రేమబంధం మరింత బలపడుతుంది. ప్రేమలో ఉన్న మకర రాశివారికి ఈ కాలం ఒక కొత్త ప్రారంభంలా ఉంటుంది. వివాహయోగం మరియు సంబంధాల స్థిరత్వం.
వివాహం విషయంలో మకర రాశివారు చాలా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. కాని అదే కారణంగా వివాహం ఆలస్యమవుతుందనే భావన చాలామందిలో ఉంటుంది. గత కొంతకాలంగా వివాహ ప్రయత్నాలు జరిగినా ఏదో ఒక కారణంతో ఆగిపోవడం వల్ల నిరాశ కలిగింది. ఇప్పుడా నిరాశ తొలగే సమయం వస్తోంది. వివాహానికి సంబంధించిన మాటలు మళ్లీ మొదలవుతాయి. గతంలో కుదరని సంబంధాలు మళ్లీ పరిశీలనకు రావచ్చు, లేదా పూర్తిగా కొత్త సంబంధం రావచ్చు. ఈసారి నిర్ణయాలు తొందరగా కాకుండా స్థిరంగా తీసుకుంటారు. వివాహమైన వారికి సంబంధంలో స్థిరత్వం పెరుగుతుంది. చిన్న చిన్న గొడవలున్నా అవి పెద్ద సమస్యలుగా మారవు. ఒకరినొకరు అర్థం చేసుకునే దశ మొదలవుతుంది. బాధ్యతలు పంచుకోవడం, ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించడం లాంటి మార్పులు కనిపిస్తాయి. ఈ కాలంలో తీసుకునే వివాహ సంబంధిత నిర్ణయాలు దీర్ఘకాలం ప్రభావం చూపుతాయి. కాబట్టి పెద్దల సలహా తీసుకోవడం, ఆలోచించి ముందుకు సాగడం మంచిది. అలా చేస్తే సంబంధాల్లో శాంతి, స్థిరత్వం.
ఆరోగ్యం, శారీరక మరియు మానసిక స్థితి విశ్లేషణ. మకర రాశివారు ఆరోగ్యం విషయంలో చాలా నిర్లక్ష్యంగా ఉండరు. అయినా కూడా గత కొంతకాలంగా శరీరంలో అలసట, శక్తి తగ్గినట్టు అనిపించడం, నిద్ర సమస్యలు, ఆలోచనలు ఎక్కువవడం వంటి లక్షణాలు కనిపించాయి. ఇవన్నీ కేవలం శారీరక సమస్యలు మాత్రమే కాదు, మానసిక ఒత్తిడికి సంబంధించిన సూచనలు కూడా. శని ప్రభావం ఎక్కువగా ఉన్న సమయంలో శరీరం మనసుకు అనుగుణంగా స్పందించదు. మీరు ఎంత బలంగా కనిపించినా లోపల ఒత్తిడి పేరుకుపోతుంది. దాని ఫలితంగా తలనొప్పి, జీర్ణ సమస్యలు, నడుమునొప్పి, కండరాల బలహీనత వంటి సమస్యలు తలెత్తవచ్చు. ముఖ్యంగా పని ఒత్తిడి ఎక్కువగా ఉన్న మకర రాశివారికి ఈ సమస్యలు మరింతగా అనుభవానికి వచ్చాయి. ఇప్పుడు పరిస్థితి మారుతున్న దశలో ఉంది. గ్రహాల ప్రభావం నెమ్మదిగా అనుకూలంగా మారుతున్నందున శరీరం కూడా కోలుకునే దిశగా అడుగులు వేస్తోంది. మీరు సరైన విశ్రాంతి తీసుకుంటే, ఆహార నియమాలు పాటిస్తే ఈ సమస్యలు క్రమంగా తగ్గుతాయి. ముఖ్యంగా ఉదయం సమయాల్లో శరీరం తేలికగా అనిపించడం మొదలవుతుంది. మానసికంగా కూడా మార్పు కనిపిస్తుంది. ఇంతకాలం మనసులో ఉన్న భయం, ఆందోళన, భవిష్యత్తుపై అనిశ్చితి నెమ్మదిగా తగ్గుతుంది. మీరు తీసుకునే నిర్ణయాల్లో స్పష్టత పెరుగుతుంది. ఈ దశలో యోగా, ధ్యానం, నడక లాంటి అలవాట్లు చాలా ఉపయోగపడతాయి. ఇవి మీకు శారీరక శక్తితో పాటు మానసిక ప్రశాంతతను కూడా ఇస్తాయి. శత్రుబాధలు మరియు నెగటివ్ శక్తి నుండి రక్షణ. మకర రాశివారు సాధారణంగా ఎవరికీ హాని చెయ్యరు. కాని వారి నిశ్శబ్దమైన స్వభావం కొంతమందికి ఇబ్బందిగా అనిపిస్తుంది. మీ పురోగతిని చూసి అసూయపడేవారు, మీపై అపవాదాలు వెయ్యాలనుకునేవారు గతకాలంలో మీ జీవితంలో సమస్యలు సృష్టించారు. శత్రువులు అనేవారు ఎప్పుడూ ప్రత్యక్షంగా కనిపించరు. కొన్నిసార్లు సన్నిహితులే నెగటివ్ శక్తికి కారణమవుతారు. వారి మాటలు, ప్రవర్తన మీ మనసును కలిచివేయడం ద్వారా మీ శక్తిని తగ్గిస్తాయి. ఈ ప్రభావం వల్ల మీరు అవసరంలేని ఆలోచనల్లో చిక్కుకొని ముందుకు సాగలేకపోయారు. ఇప్పుడు ఈ పరిస్థితి నుంచి బయటపడే దశ మొదలవుతుంది.
శని మరియు బృహస్పతి సంయోగ ప్రభావం వల్ల నెగటివ్ శక్తి తగ్గుతుంది. మీపై ఉన్న అపవాదాలు తొలగిపోతాయి. అదే సమయంలో మీరు నిజాయితీగా చేసిన పనులు వెలుగులోకి వస్తాయి. అదే సమయంలో మీపై అనవసరంగా మాట్లాడిన వారి నిజస్వరూపం బయటపడుతుంది. ఈ దశలో మీరు చేయాల్సింది ఒకటే, ఎవరితోనూ వాదనలకు దిగకండి. మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళండి. కాలమే మీ తరఫున మాట్లాడుతుంది. నెగటివ్ శక్తిని ఎదుర్కొనేందుకు మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం చాలా ముఖ్యం. మీలోని ఆత్మవిశ్వాసమే మీకు రక్షణగా మారుతుంది. బృహస్పతి దేవుడి మంత్ర ఫలితం మరియు జప విధానం. బృహస్పతి దేవుడి అనుగ్రహం మకర రాశివారికి ఈ కాలంలో ప్రత్యేకంగా లభిస్తోంది. ఈ అనుగ్రహాన్ని మరింత బలపరచడానికి మంత్రజపం చాలా సహాయకారిగా ఉంటుంది. మంత్రమనేది కేవలం మాటల సమాహారం కాదు. అది మన మనసును, ఆలోచనలను ఒక దిశగా కేంద్రీకరించే శక్తివంతమైన సాధనం. బృహస్పతి దేవుడికి సంబంధించిన మంత్రం జపించేటప్పుడు శుభ్రమైన మనసు అవసరం. ఉదయం స్నానం చేసిన తర్వాత లేదా సాయంత్రం ప్రశాంతంగా ఉన్న సమయంలో జపం చేయడం మంచిది. జపం చేసే సమయంలో తొందరపాటు లేకుండా ఒక్కొక్క అక్షరాన్ని స్పష్టంగా ఉచ్చరించాలి. బృహస్పతి మంత్రం జపం వల్ల జ్ఞానం పెరుగుతుంది, నిర్ణయాల్లో తప్పులు తగ్గుతాయి. ముఖ్యంగా ఉద్యోగం, చదువు, ఆర్థిక వ్యవహారాల్లో సరైన దారి కనిపిస్తుంది. ఈ మంత్రం ప్రభావం ఒక్కరోజులో కనిపించకపోయినా క్రమంగా జీవితంలో మార్పులు గమనించవచ్చు. మంత్రజపంతో పాటు ఆచరణ కూడా ముఖ్యం. పెద్దల మాటలను గౌరవించడం, గురువులను స్మరించడం, నిజాయితీగా జీవించడం ఈ మంత్ర ఫలితాన్ని పెంచుతుంది. బృహస్పతి కృప ఉన్నప్పుడు మీరు చేసే మంచి పనులకు త్వరగా ఫలితం దక్కుతుంది. ఈ సమయంలో పాటించాల్సిన ముఖ్య సూచనలు మరియు జాగ్రత్తలు. ఈ దశ మకర రాశివారి జీవితంలో చాలా కీలకమైనది. చిన్న పొరపాటు పెద్ద సమస్యగా మారే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని విషయాల్లో ప్రత్యేక జాగ్రత్త అవసరం. ముఖ్యంగా మాటల విషయంలో సంయమనం అవసరం. కోపంతో మాట్లాడిన మాటలు తరువాత పశ్చాత్తాపానికి దారితీస్తాయి. ఆర్థిక విషయంలో కూడా జాగ్రత్త అవసరం. ఎంత అవసరమున్నా కొత్త అప్పులు చేయడం మంచిది కాదు. ఎవరి మాటలు నమ్మి పెట్టుబడులు పెట్టకుండా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈ కాలంలో పొదుపు అలవాటు పెంచుకోవడం భవిష్యత్తుకు చాలా ఉపయోగపడుతుంది. ఆరోగ్య విషయంలో చిన్న లక్షణాలను కూడా నిర్లక్ష్యం చేయకూడదు. అలసటగా అనిపించినప్పుడు విశ్రాంతి తీసుకోవాలి. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నా శరీరాన్ని పట్టించుకోకుండా ముందుకు వెళ్లడం మంచిది కాదు. శరీరం సహకరిస్తేనే లక్ష్యాలు సాధ్యమవుతాయి. అత్యంత ముఖ్యమైన సూచన ఏమిటంటే దేవుడిపై నమ్మకం కోల్పోకూడదు. ఇన్నాళ్లు వచ్చిన కష్టాలన్నీ ఇప్పుడు మీను బలంగా తయారుచేశాయి. రాబోయే రోజులు మీకు అనుకూలంగా మారుతున్నాయి. ఓర్పుతో, నమ్మకంతో ముందుకు సాగితే ఈ దశ మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి నాంది అవుతుంది.
మకర రాశి మిత్రులారా, ఈ వీడియో చివరి వరకు మీరు వినగలిగారంటే మీ ఓర్పు, మీ నమ్మకం నిజంగా గొప్పది. ఇన్నాళ్లూ మీరు భరించిన కష్టం వృధా కాదు. మీ కన్నీళ్లు దేవుడికి కనిపించాయి. ఇప్పుడు మీ జీవితంలో మార్పు మొదలవబోతోంది. బృహస్పతి దేవుడి కృపతో మీకు శుభవార్త వచ్చే దారి తెరుచుకుంది.
అది ఎప్పుడు ఏ రూపంలో వస్తుందో తెలీదు, కాని అది మీ జీవితానికి అవసరమైనదే అవుతుంది. ఈ వీడియో మీ మనసుకు కొంచెమైనా శాంతి ఇచ్చి ఉంటే దయచేసి లైక్ చేయండి. మరో మకరరాశి వ్యక్తికి ఇది ఉపయోగపడుతుందనిపిస్తే షేర్ చేయండి. ఇలాంటి నిజమైన జ్యోతిష్య విశ్లేషణలు ప్రతిరోజూ మీకోసం తీసుకువచ్చే channel astrology daily prediction Telugu. Subscribe చేయడం మర్చిపోవద్దు. మళ్ళీ ఇంకొక శుభసూచనతో కలుద్దాం. అంతవరకు దేవుడిపై నమ్మకం ఉంచండి, మీమీద మీకు విశ్వాసం ఉంచండి. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ.